ఆ ఫేస్ కట్.
చిరంజీవి గారు నిన్న ప్రజారాజ్యమే జనసేన అయింది అని అన్నారు.
హ్మ్.
దాని మీద మీ కామెంట్స్ ఏంటన్నా?
ఇప్పుడు ప్రజారాజ్యం, జనసేన అనేవి రెండు పార్టీలు.
ఉమ్,
అంటే ఇప్పుడు చిరంజీవి గారిని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా జనసేన అడుగుజాడల్లో నడుస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఆహ్, కొన్ని సం అంటే కొన్ని సందర్భ కొన్ని అనుకోని విషయాల వల్ల ప్రజారాజ్యం పార్టీనైతే ఆహ్, అది తీ తీసేయడం అయితే జరిగింది.
ఉమ్, ఉమ్, ఐదు నిమిషాలు వస్తున్నా.
కానీ ఆ ప్రజారాజ్యం ద్వారా ఎంతోమంది అభిమానులు కానివ్వండి, సో ఆయన్ని అభిమానించి ఆహ్, అంటే చిరంజీవి గారిని ఒక మాటలో చెప్పాలంటే ఒక నిలువెత్తు నిదర్శనంగా చాలామంది ఫ్యాన్స్ ఎలా అంటే దేవుళ్ళ పూజిస్తారనమాట.
ఉమ్, ఉమ్,
అంత గొప్పటి అంత గొప్ప వ్యక్తి అనమాట. ఆ! సొంత టాలెంట్ మీద వచ్చినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయన పేరు చెప్పుకొని ఇండస్ట్రీ బ ఇండస్ట్రీ ప్రతి ఒక్కరు కూడా ఆయన పేరు చెప్పుకుంటే వాళ్ళు కూడా వేరే లెవెల్‌లో ఉంటున్నారనమాట. కాబట్టి అదే విధ అదే విధంగా ఇప్పుడు జనసేన పార్టీ ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఎంతో ఎంతోమందికి అసల ఆహ్, వచ్చిన తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా చేంజ్ అయినాయి. మార్పులు చేర్పులు కానివ్వండి, ఆహ్, లాస్ట్ ఇప్పుడు రోడ్స్ కానివ్వండి, అన్నీ చాలా బాగున్నాయన్నమాట. పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడు నడుస్తున్నారు. ఆహ్, మన జనసేన ఇదేంటి కార్యకర్తలు గాని, జనసేనకు ఓటేసిన వాళ్ళు కానివ్వండి, ఆ టీడీపీ ఏసిన వాళ్ళందరూ కూడా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని.
ఉమ్, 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 ఉమ్.
అదంతా నిజంగా చాలా హ్మ్. ఆహ్, ప్రజలకి మంచి మంచిదే అది. అలా ఆ వేలో ఉండడం వల్ల.
ఓకే. అంటే చిరంజీవి గారు కూడా జనసేనలో జాయిన్ కావాలని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. సో మీరు ఎలా అనుకుంటున్నారు?
ఇప్పుడు అన్నయ్యకి ఇప్పుడు పార్టీలతో ఈటిలతో ఏం అవసరం లేదనమాట.
ఉమ్,
ఎక్కడ మంచుంటే అక్కడ మంచి ఖచ్చితంగా ఉంటాడు.
ఉమ్,
ఆహ్, అన్నయ్య ఏంటంటే ఆల్రెడీ ఆహ్, జనసేనలో ఆహ్, ఇప్పుడు జాయిన్ అవ్వవసరం లేదు.
ఉమ్,
ఆళ్ళు ఆల్రెడీ జనసేన పార్టీ ప్రజారాజ్యం నుంచి పుట్టిందే జనసేన అనమాట నన్నడిగితే అనమాట.
ఉమ్, ఉమ్.
సో, ఆయన భావాల్ని ఆహ్, కొంతవరకు ఆహ్, చాలామంది ఏంటంటే పొలిటికల్‌గా తొక్కదామని చూసారు అప్పట్లో. ఆ వాటినన్నిటిని ఎదిరించి, ఎదుర్కొని ముందుకొచ్చినటువంటి వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
మీరు తెల్లగా ఉన్నారు. ఆ,
అలాంటి వ్యక్తి మన ఇంకా ఆహ్, అందులోకి రావాలి, ఇందులోకి ఉండవసరం లేదు. ఫ్యామిలీ అంతా ఒకటే అనమాట.
ఉమ్,
సో, జనసేన పార్టీ అది.
ఓకే.
అందులోకి చిరంజీవి గారు ఎళ్తాం, ఇందులో రాకపోవడం అలాంటిది అట్లాంటిదేమి ఉండదు.
ఉమ్. అంటే చిరంజీవి గారు ఆ, పుష్ప టూ కూడా చాలా బాగుంది అని పుష్ప టూ గురించి కూడా పాజిటివ్గా మాట్లాడారు.
అవునవును. నిజంగా వాస్తవానికి చిరంజీవి గారిని చూసి ఎంతోమంది ఎదిగినోళ్ళంటే ఆయనకి చాలా ఇష్టం. అట్లాంటిది 'పుష్ప' 'పుష్ప' అనే సినిమా ఒక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు నేషనల్ అవార్డ్ తీసుకొచ్చి పెట్టింది. అది తెలుగు ఇండస్ట్రీకి ఎంతో గొప్ప పేరనమాట.
ఉమ్, ఉమ్.
అలాంటి పేరు తీసుకొచ్చినటువంటి తన ఆయన మేనల్లుడనమాట. ఆయన్ని చూసే డాన్స్‌లు గాని చిన్నప్పటి నుంచి ఆయన ఇన్‌స్పిరేషన్‌తోనే హీరోగా రావడం అయితే జరిగింది. ఆయన.